ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారము. మనము మకర సంక్రాంతి గురించి ఇప్పుడు తెలుపుతున్నాము. ఈ యొక్క మకర సంక్రాంతి ఏ విధంగా జరుపుకుంటారు, ఎవరెవరు ఎలాంటి ఆచారాలు నిర్వహిస్తారు అనే విషయాల గురించి తెలుపుతున్నాము. సంక్రాంతి పండగ మన భారతదేశంలో ప్రాముఖ్యమైన పండగ పిలువబడుతుంది. ఇది మకర సంక్రాంతి పండగ అని కూడా పిలువబడుతుంది. సంక్రాంతి అంటే మార్పు లేదా గమనమని పిలువబడుతుంది. సూర్యుడు మకర రాశిలోంచి ప్రవేశించడానికి ఈ యొక్క పండగను సూచిస్తుంది. ఇది సూర్యుడికి సంబంధించిన పండగ. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఇది దివ్యమైన కాలము. ఉత్తరాయణం అనేది ఆధ్యాత్మిక పునర్జన్మ మరియు విజయకాలానికి సంకేతంగా భావించబడుతుంది. ఈ యొక్క సంక్రాంతి పండగను మూడు రోజుల పాటు జరపబడుతుంది. మొదటి రోజు భోగి పండగ, రెండవ రోజు మకర సంక్రాంతిగా, మూడో రోజు కనుమగా, నాలుగో రోజు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ముక్కనుమగా జరపబడుతుంది. సంక్రాంతి పండగ తెలుగువారి ఆచారంలో చాలా ప్రాముఖ్యమైన పండగ. ఈ పండగను మకర సంక్రాంతి పండగ అని పిలువబడుతుంది. ఈ యొక్క పండగను రైతుల పండగగా పిలువబడుతుంది. రైతులు చాలా ఆనందంగా చేసుకునే పండగ ఇది. పంట పొలాలకు, ప్రకృతికి, అలాగే గోమాతకు సంబంధించిన పండగగా పిలువబడుతుంది. పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఆనందంగా చేసుకునే పండగ. ఈ యొక్క మొదటి రోజున పండగ ఉదయాన్నే లేచి అందరూ కూడా తలారా స్నానం చేసి ఇంటి ముందు ముగ్గులతో అలంకరించుకొని భోగి మంటలు వేస్తారు. భోగి మంటలు అనగా ఇంటి ముందు పాత వస్తువులు వేసి భోగి మంటలు కాలుస్తారు. ఆ భోగి మంటలను మన పాత జ్ఞాపకాలను తొలగించి కొత్తగా ఆశలు పుట్టించడానికి, కోరుకునే వస్తువులన్నీ దొరికే విధంగా అనుగ్రహించడానికి ఈ పండుగను జరుపుతారు. భోగి పండగ దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ప్రాముఖ్యంగా జరుపుకునే పండగ ఇది. భోగి అనే పదం సంస్కృతంలో భోగం అనగా ఆనందం, ఆనందాన్ని పొందడానికి భోగి పండగ చేసుకుంటారు. భోగి పండగ సమయంలో ప్రజలు పాత వస్తువులన్నీ భోగి మంటలు వేసి కొత్త ఆశలను స్వాగతించే పండగ ఇది. ఈ భోగి మంటలో పాత జ్ఞాపకాలను తొలగించి కొత్త ఆశలను పొందడానికి ఈ యొక్క భోగి పండుగలు నిర్వహిస్తారు. ఈ యొక్క భోగి పండగ రోజు పాత జ్ఞాపకాలు అనగా పాత చేదు జ్ఞాపకాలను తొలగిపోయి వచ్చే సంవత్సరం పాటు ఆనందంగా ఉండాలని ఈ యొక్క మొదటి రోజున భోగి పండగ జరపబడుతుంది. రెండవ రోజున మకర సంక్రాంతిగా పిలువబడుతుంది. ఈ యొక్క మకర సంక్రాంతి చిన్నపిల్లలు అనగా ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారికి వారి యొక్క పూర్ణాయుష్ కలగాలని, చక్కటి విద్యాబుద్ధులు రావాలని, వారికి మకర సంక్రాంతి యొక్క అనుగ్రహం కలగాలని వారిని తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనంతో వారికి భోగి పళ్ళు వేస్తారు. వారి యొక్క విద్యాబుద్ధులు మెరుగుపడాలని తల్లిదండ్రులు వారిని ఆశీర్వదిస్తారు. అలాగే ఈ యొక్క సంక్రాంతి పండగ రోజున మన పూర్వీకులకు వారి యొక్క పితృ యొక్క అనుగ్రహం పొందడానికి మనము మాసికాల్లో కానీ సంవత్సరికంలో కానీ ఎప్పుడైనా చేయకపోయినా ఈ యొక్క మకర సంక్రాంతి రోజున వారికి ఇష్టమైన ద్రవ్యాలను సమర్పించవచ్చును. అలాగే మీరు వారి పేరు పైన బ్రాహ్మణులకి స్వయంపాకం కానీ వస్త్రదానం కానీ చేయడం చాలా మంచిది. అలా చేసినచో ఆ బ్రాహ్మణి యొక్క కృప అనుగ్రహం చేత పితృ యొక్క అనుగ్రహాలు మీరు పొందవచ్చును. సంక్రాంతి పండగ మూడవ రోజు కనుమ అని పిలువబడుతుంది. ఈ కనుమ రోజు మాంసాహారులు, గారెలు, బూరెలు అన్నీ చాలా ఆనందంగా తింటూ ఉంటారు. ఈ యొక్క కనుమ రోజున సంక్రాంతి పండగ రోజున ఇంటికి వచ్చిన ప్రజలందరూ ఆ మూడు రోజుల పాటు ఇంటి దగ్గరనే ఉంటూ కుటుంబ సభ్యులతో ఆనందాన్ని గడుపుతూ ఆ మూడు రోజులు వారి ఊరి పొలిమేర దాటకుండా ఆ కనుమ రోజు వెళ్ళకూడదని మన సాంప్రదాయం చెప్పబడుతుంది. కనుక సంక్రాంతి కనుమ రోజున ఎటువంటి ఇబ్బందులు రాకూడదని తెలంగాణ ప్రజలు కొద్దిగా ఈ యొక్క సంక్రాంతి పండుగను పీడ సంక్రాంతిగా అని పిలువబడుతుంది. తెలంగాణలో సంక్రాంతి పండుగ రోజున చాలా మేరకు కొత్త దుస్తులు వేయకుండా పాత దుస్తులు వేసుకొని పండగ జరుపుకుంటారు. ఎందుకంటే వారి యొక్క ఈ సంవత్సరం ముందు గడిచిన కాలంలో పీడ మొత్తం తొలగిపోవాలని, ఆ యొక్క మూడు రోజుల పాటు ఉన్న బాధలను తొలగిపోవాలని భోగి మంటలు వేసి పండగ జరుపుకుంటారు. మూడవ రోజు కనుమ రోజున అందరూ మాంసాహారులు మాంసాన్ని భుజిస్తూ ఉంటారు. ఆ రోజున ఎవరు కూడా ఇంటికి వచ్చిన ఆడపడుచులు కానీ బంధువులు కానీ బయటికి వెళ్లకుండా ఇంట్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎందుకనగా ఆ రోజు కొద్దిగా పీడ సంక్రాంతిగా భావించి వారు ఇంటి వద్దనే ఉండడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సంక్రాంతి పండగ చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. దేశంలో ప్రాముఖ్యంగా ఘనంగా జరుపుకునే పండగ. వారి యొక్క ఆచారమైన కోళ్ళ పందాలతో ఈ యొక్క పండగను చాలా వైభవంగా జరుపుకుంటారు. వారి సంప్రదాయంగా వారు కొత్త దుస్తులు మరియు ఇంటికి వచ్చిన అతిథులకు చాలా ఆతిథ్యాన్ని ఇస్తూ ఈ యొక్క పండగ జరుపుతారు. ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నా వారందరూ ఈ మూడు రోజుల పాటు ఇంటికి వచ్చి వారి యొక్క అమ్మా నాన్నతో, అక్కా చెల్లెలతో, అన్నదమ్ములతో ఆనందంగా జరుపుకునే పండగ. కావున ఈ యొక్క సంక్రాంతి పండగ రోజు అందరూ మన జాతకంలో ఉన్న కష్టాలు కానీ దోషాలు కానీ అన్నీ తొలగిపోయి ముందుగా వచ్చే రోజుల్లో ఆనందంగా అనుకునే విధంగా విద్య బుద్ధులు రావాలని ఈ యొక్క మకర సంక్రాంతి పండగ జరుపుకుంటారు. మకర సంక్రాంతి తర్వాత వచ్చేది ఉత్తరాయణం. ఉత్తరాయణం అనేది చాలా విజయకాలం. ఈ ఉత్తరాయణంలో దేవత ప్రతిష్టాపనలు, వివాహాలు, ఉపనయనాలు, మంచి శుభకార్యాలు జరపబడుతుంది. కావున ఒక దేవత ప్రతిష్టాపన జరిగే కాలం ఉత్తరాయణం. ఉత్తరాయణంలో దేవతలందరూ కూడా మేలుకొని ఉంటారని మన యొక్క శాస్త్రం చెప్పబడుతుంది. కావున వచ్చే కాలం చాలా మెరుగ్గా ఉండాలని, ఆనందంగా ఉండాలని జరుపుకునే పండగే మకర సంక్రాంతి పండగ. అందరూ వారి యొక్క నడుస్తున్న కాలంలో గోచారంలో గ్రహరీత్యా మారుతుంది. కావున వారి కష్టాలు దోషాలు తొలగిపోయి ఈ యొక్క సంక్రాంతి పండగ జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాము.